శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. సదాత్మధ్యాననిరతం విశదేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖరభారతీం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అందరికీ కూడా నమస్కారం. మనము రేపు జరుపుకోబోయేటువంటి తొలి ఏకాదశి యొక్క వైశిష్ట్యాన్ని యథాశక్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఆషాఢశుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని పిలుస్తారు. ఈ తొలి ఏకాదశి అనేటువంటిది మనం తెలుగులో వాడుకగా చెప్పుకునేటువంటి ఒకానొక నామం. కానీ దీని అసలు పేరు శయన ఏకాదశిని, విష్ణవ ఏకాదశిని, ప్రబోధిని ఏకాదశిని, ఆషాఢి ఏకాదశిని, ఇలా రకరకాల పేర్లు సంస్కృతంలో అనగా శాస్త్రంలోనూ వేదాల్లోనూ పురాణాల్లోనూ చెప్పబడి ఉన్నది. అయితే ఈ ఏకాదశి నాడు ఆచరించవలసినటువంటి నియమాలు ఏమిటి? ఈ ఏకాదశి ఎందుకు ఇంత గొప్పదయింది? ఈ ఏకాదశి నుంచి ఏం ప్రారంభమవుతుంది? ప్రత్యేకముగా రేపటి ఏకాదశి యొక్క గొప్పతనం ఏమిటి అంటే, ఈ ఏకాదశి నాడు ఆచరించవలసిన విశేషాలు ఏమిటంటే, ప్రతి మా ఏకాదశి చాలా గొప్పది. ప్రతి మాసము యందు రెండు ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్లపక్ష ఏకాదశి, రెండు కృష్ణపక్ష ఏకాదశి. అయితే ఆషాఢమాసంలో వచ్చేటువంటి ఏకాదశి చాలా గొప్పదైనటువంటిది. ఎందుచేతనంటే ఆషాఢశుద్ధ ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు కూడా నాలుగు మాసాల పాటు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్ళి ఆ మహానుభావుడు అప్పుడు కార్తీక శుద్ధ ఏకాదశి, దానికి ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఉత్థాన ఏకాదశి అది కూడా చాలా విశేషంగా జరుపుకుంటారు. అయితే ఆ రోజున నిద్రలేస్తాడు అని మనకు శాస్త్రాల్లో ఉన్నది. అయితే ఈ తొలి ఏకాదశి నాడు మనము విష్ణుమూర్తిని యథోక్తంగా పూజించి చక్కగా స్వామివారికి నైవేద్యాలు పెట్టి అంతవరకు మాత్రమే మనము ఉండాలి. ఎందుచేతనంటే చాలామంది ఏకాదశి పర్వదినమని భోజనం చేసే ప్రయత్నం మాత్రం చెయ్యకూడదు. ఎందుకంటే ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే దానికి కలిగేటువంటి ఫలితము చాలా అత్యుత్కృష్టమైనటువంటిది. మనకి సాధారణంగా ఏకాదశి ఉపవాసం గురించి అనేకానేక కథలు ఉన్నాయి. అందులో అంబరీషోపాఖ్యానం భాగవతంలో ఉంటుంది. ఏకాదశి నాడు అంబరీషోపాఖ్యానం శ్రవణం చేసిన పఠించినా కూడా చాలా గొప్ప విశేషం కలుగుతుంది అని భాగవత పురాణంలో చెప్పబడుతోంది. కాబట్టి యథాశక్తిగా మనం విష్ణుమూర్తిని అర్చించి అది వినటం చేతన కానీ లేదా పారాయణ చేయడం చేతన కానీ చాలా ఉత్కృష్టమైనటువంటి ఫలితం కలిగి వాళ్ళకి మోక్షం లభిస్తుంది. అది కాకుండా ఈ చాతుర్మాస్య వ్రతము, చాతుర్మాస్య వ్రతానికి అనేకానేక నియమాలు ఉన్నాయి.
పూర్వకాలంలో అందరూ దాన్ని పాటించి ఉండేటువంటి వాళ్ళు. ఎందుచేతనంటే అప్పుడు శౌచము, సంప్రదాయము, ఆచార సంపత్తి చాలా విశేషంగా ఉండేది. కానీ ప్రస్తుత కాలంలో అవన్నీ కాస్త మరుగున పడడం చేత కేవలం పీఠాధిపతులు, యతీంద్రులు, సన్యాసాశ్రమం స్వీకరించిన వాళ్ళు మాత్రమే ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. అయితే ఈ విష్ణుమూర్తి ఎందుకని నిద్రలోకి పెడతాడు అంటే, బలిచక్రవర్తిని ఉద్ధరించినటువంటి ఆ వామనమూర్తి, విష్ణుమూర్తే వామనమూర్తిగా వచ్చాడు. ఆ విష్ణుమూర్తి బలిచక్రవర్తికి ఉండేటువంటి సుతల లోకము, సుతల లోకము అంటే మనకి భాగవత శాస్త్రం ప్రకారంగా కానీ పురాణాల్లో కానీ మనకి ఏడు లోకాలు చెప్పబడ్డాయి. ఒకటి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాదులు. ఇవన్నీ కూడా దేవతలు, పితృదేవతలు, ఋషులు, మునులు వీళ్ళందరూ ఉండేటువంటి లోకాలు. అలాగే రాక్షసులు ఉండేటువంటి లోకాలు కూడా అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళాలని చెప్పబడ్డాయి. అందులో సుతల లోకము అతి అద్భుతమైనటువంటి లోకంట భాగవత శాస్త్రం ప్రకారం. అది దేవేంద్రుడికి కూడా అలభ్యమైనటువంటి లోకం. విష్ణుమూర్తిని యథోక్తంగా అర్చించడం చేత బలిచక్రవర్తికి ఆ సుతల లోకానికి అధిపతిగా చేశాడు విష్ణుమూర్తి. అక్కడ ఉంటూ ఆ రోజున అక్కడ శయనిస్తాడు అని కొన్ని పురాణాల్లో చెప్పబడుతోంది. ఆ సుతల లోకము అత్యద్భుతంగా ఉంటుందని మనకు అనేకానేక పురాణాల్లో చెప్పబడింది. ఆ విష్ణుమూర్తిని ఆ రోజు ఎవరైతే ఎలా అర్చించాలో మనకి ధర్మశాస్త్రంలోనూ ధర్మసింధువులోనూ సుస్పష్టంగా చెప్పబడింది. ఆ రోజున ప్రత్యేకంగా విష్ణుమూర్తి ప్రతిమ ఎలా ఉండాలంటే అనేక ఆభరణాలతో కూడినటువంటి విష్ణుమూర్తి తల్పమందు శయనించి శంఖాది చతుశ్చ చతురాయుధములు, శంఖాది చతురాయుధములు అంటే శంఖ చక్ర గదా పద్మములు పట్టుకుని ఆ మహానుభావుడు లక్ష్మీదేవి పాదములొత్తుచుండగా పడుకుని ఉన్న విష్ణు ప్రతిమను నానావిధ ఉపచారములతో పూజించి ఈ శ్లోకం చెప్పుకోవాలటండి. ఖచ్చితంగా విష్ణుమూర్తిని రేపు అర్చించేటువంటి వాళ్ళు, విష్ణుమూర్తిని ఆరాధించేటువంటి వాళ్ళు, ఏకాదశి ఉపవాసం చేసేటువంటి వాళ్ళు ఈ శ్లోకం చెప్పుకుని తీరాలట. ఏంటా శ్లోకం అంటే, త్వది సుప్తే జగన్నాథ జగత్సుప్తం భవేదిదం విబుద్ధే త్వది బుద్ధ్యేత తత్సర్వం సచరాచరం. ఈ శ్లోకం ఖచ్చితంగా చెప్పుకొని చెప్పాలట. ఏ అదేమిటంటే త్వది సుప్తే జగన్నాథ జగత్సప్తం భవేదిదం విబుద్ధే త్వది బుద్ధ్యేత తత్సర్వం సచరాచరం అని ప్రార్థించాలి. అంటే ఓ జగన్నాథ, నీవు నిద్రించిన జగము మొత్తం నిద్రించును. నువ్వు పడుకుంటే జగం మొత్తం పడుకుంటుంది. నీవు మేలుకొని ఉండడం చేత జగమంతా కూడా తెలివి తెచ్చుకుని నిన్ను ప్రార్థించేటువంటి ప్రయత్నం చేస్తుంది అని ఈ ఉపోషణము అంటే ఎవరైతే ఈ శ్లోకాన్ని బాగా పఠించి స్వామివారిని ఆరాధించి స్వామి యొక్క నామస్మరణ చేస్తూ ఏకాదశి రోజు రాత్రిన జాగరణ చేసి ద్వాదశి యందు మరలా విష్ణుమూర్తికి అర్చన చేసి ఒకవేళ ఏకాదశి నాడు అనురాధా నక్షత్రం కలిగి ఉంటే అది ఇంకా గొప్పదటండి. మన అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం రేపటి ఏకాదశి ఆషాఢశుద్ధ ఏకాదశి అనురాధా నక్షత్రం కలిసి వచ్చింది. అటువంటి గొప్ప ఏకాదశి. అలా ఉన్న ఎడల ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణుడికి ఎవరికైనా భోజనం పెట్టి లేదా మిగిలిన వర్ణాల వాళ్ళు యథోక్తంగా స్వయంపాకాదులు అవి ఇచ్చి తర్వాత వాళ్ళు భోజనం చేస్తే పూర్ణంగా ఏకాదశి వ్రతం చేసినటువంటి ఫలితం కలుగుతుంది అని చెప్పబడుతోంది. అయితే ఈ ఏకాదశి వ్రతం నాడు భోజనం పూర్తిగా చేయవచ్చునా? ఒకవేళ ఉపవాసం చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఉపవాసం చేయలేనటువంటి వాళ్ళు యథాశక్తిగా కాస్త గోధుమ నూకతో తయారు చేసినటువంటి పదార్థం కానీ, ఇంకాస్త శక్తి కలిగినటువంటి వాళ్ళు కాస్త పాలు పళ్ళు అయినా పుచ్చుకొని, మరింత శక్తి కలిగినటువంటి వాళ్ళు ఓ తులసి దళం నీళ్ళల్లో వేసుకొని ఆ నీళ్లు మాత్రం తాగుతూ, మరింత బాగా శక్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళు నిర్జలంగా అంటే అసలు జలం కూడా పుచ్చుకోకుండా ఏకాదశి వ్రతం ఆచరించిన ఎడల వాళ్ళకి విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. రేపు ఉదయాన్నే లేచి ఆడవాళ్ళు మాత్రం తలమీంచి స్నానం చెయ్యకూడదని కొన్ని కొన్ని వాటిల్లో చెప్పబడింది. అదొకటే కాకుండా సాధారణంగా మగవారు పొద్దున్నే లేచి ప్రాతకాలము, ప్రాతకాలం అంటే అర్థం ఏంటంటే సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయం కన్నా ముందు లేచి స్నానాది కర్మలన్నీ కూడా పూర్తి చేసుకుని సంధ్యావందనాది అనుష్ఠానాలన్నీ కూడా చక్కగా చేసుకుని జపం చేసుకుని విష్ణుమూర్తిని ఆరాధించి అవకాశం ఉంటే దగ్గరగా ఏదైనా క్షేత్రం కానీ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆలయం కానీ ఉంటే ఆ సమీపానికి వెళ్ళి స్వామి నామస్మరణ చేసుకుంటూ స్వామివారికి దర్శనం చేసుకుని స్వామివారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారికి ఏమైనా పత్ర పుష్పాలు సమర్పించి అక్కడి నుంచి వచ్చి నామస్మరణ చేసుకుంటూ మీ పని చేసుకుంటూ ఉండవచ్చు. మీ పని చేసుకుని సాయంకాలం వేళ మళ్ళా స్నానం చేసి మళ్ళీ ఓ ఓ అవకాశం ఉంటే ఆవునేతి దీపం ఉదయం సాయంకాలం కూడా ఆవునేతితో దీపం వెలిగించి స్వామివారిని మరలా అర్చించి ఆ రోజు సాయంకాలం కాసిన్ని పాలు తాగవచ్చు, ఉండగలిగిన వాళ్ళు ఉండవచ్చు. కాసిన్ని పాలు తాగి స్వామివారి యొక్క నామస్మరణ చేసుకుంటూ రాత్రి వేళ జాగరణ. చాలామంది వేళ జాగరణ ఎలా చేస్తున్నారంటే మెలకువగా ఉండి టీవీలో అవి చూస్తే ప్రయోజనం లేదండి. జాగారం అంటే ఎప్పుడైతే భగవంతుడి యొక్క నామం చేసుకుంటూ మెలకువగా ఉంటామో అది మాత్రమే జాగరణ. అలా జాగరణ చేసి మరునాడు ఉదయాన్నే మరలా స్నానాది కర్మలు పూర్తి చేసుకుని స్వామివారికి అర్చించి ఆ తర్వాత మహానుభావులైనటువంటి ఎవరినైనా కొంతమంది బ్రాహ్మణులు తీసుకువచ్చి వారికి భోజనాదులు పెట్టి లేదా లేని వాళ్ళు స్వయంపాకాదులు అవి ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు భోజనం చేయమని మనకి ఏకాదశి వ్రత నిర్ణయం నిర్ణయ సింధువులో కానీ ధర్మసింధువులో కానీ చెప్పబడుతోంది. కాబట్టి యథోక్తంగా అందరూ కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవ్వాలి. అయితే ఏకాదశి వ్రతం చెయ్యడం చేత కలిగేటువంటి ఫలితము మనకి భాగవతంలో అంబరీషోపాఖ్యానం ఉండనే ఉన్నది. అది కాకుండా ప్రత్యక్షంగా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి, ఈ మధ్యకాలం అంటే ఒక ఎనభై తొంభై సంవత్సరాలకు మునుపుగా జరిగినటువంటి ఒక గొప్ప విశేషం చెప్తాను. ఏమిటంటే, ఒకనాడు శృంగేరి జగద్గురువులు మహానుభావులు కాశీ వెళ్ళినప్పుడు ఆయన అనుగ్రహ భాషణం చేసి ఆ తర్వాత అందరికీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రసాదమిస్తూ ఉంటే ఇద్దరు ముసల్మాన్లు, ముస్లింలండి వాళ్ళు, వాళ్ళు మేము ప్రసాదం పుచ్చుకోమండి, వాళ్ళ ఏకాదశి మేమేమి తినము అని చెప్పారటండి. చెబితే ఆశ్చర్యపోయారట. ఆశ్చర్యపోయి మీరు వేరే మతం వారు కదా, ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారా అని ప్రశ్న వేశారట అక్కడ వాళ్ళు. అప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానం, కొంతకాలం మునుపు వాళ్ళిద్దరూ కూడా పొద్దున్నుంచి సాయంత్రం వరకు, రాత్రి వేళ వరకు అవిశ్రాంతంగా పనిచేసి ఇంకా తినడానికి ఓపిక కూడా లేక, అంటే తినడానికి సమయం లేదు, ఓపిక లేదు, అక్కడ తినడానికి వాళ్ళకి అవకాశం లేక ఇంకా బాగా శరీరం బడలిపోయి పడుకుందామని ఒక చెట్టు కింద పడుకున్నారట. ఓ చెట్టు కింద పడుకుంటే వాళ్ళిద్దరినీ కూడా అక్కడ ఉన్నటువంటి, అక్కడ వాళ్ళతో పాటు చాలామంది ఉన్నారు అక్కడ పడుకున్న వాళ్ళు, అక్కడ ఉండేటువంటి ఒకానొక విషసర్పం కాటేసింది వాళ్ళందరినీ. వీళ్ళిద్దరూ కూడా మరణించారు. మరణిస్తే వీళ్ళిద్దరినీ తీసుకుని యమలోకానికి వెళితే అక్కడ యమధర్మరాజు వీళ్ళిద్దరూ కూడా ఇవాళ ఏమీ తినకుండా ఉన్నారయ్యా, వీళ్ళిద్దరూ ఏకాదశి వ్రతం పూర్తి చేసినటువంటి వాళ్ళు, వీళ్ళిద్దరిని మరలా తిరిగి భూలోకానికి పంపించేయండి అని చెప్పారు. చెబితే వాళ్ళిద్దరూ తిరిగి వెనక్కి వచ్చేసారటండి. తిరిగి వెనక్కి వచ్చేసిన తర్వాత వారిద్దరి శరీరాన్ని, సూక్ష్మ శరీరాల్ని, కారణ శరీరాల్ని స్థూల శరీరంలోకి పెట్టేసిన తర్వాత వాళ్ళిద్దరికీ కలొచ్చినట్టుగా మెలకు వచ్చింది. మెలకు వచ్చి ఇద్దరికీ ఒకే కల రావటం విచిత్రం. ఇప్పుడు ఏదైనా ఒక కళ ఒకళ్ళకి వచ్చి ఒక కళ ఇంకోలా వస్తే పర్వాలేదు, ఇద్దరికీ ఒక రకమైన కళ వచ్చింది ఏంటి అని ఒకరొకరు మాట్లాడుకుని ఆ దగ్గరలో దేవాలయం ఉంటే ఆ దేవాలయానికి సంబంధించినటువంటి అర్చకుడు ఇల్లు పక్కనే ఉంటే తలుపు తట్టి, అయ్యా మీ మతం ప్రకారం ఇవాళ ఏ రోజు అంటే ఇవాళ ఏకాదశి పూర్తవుతుంది, రేపు పొద్దున్న ద్వాదశి అని చెప్పట్టే. ఆ రోజు నుంచి మేము ప్రతి ఏకాదశి తిథి తెలుసుకుని మరి ఏమీ తినకుండా ఉపవాసం చేస్తూ ఉంటామని ఆ ముస్లింలు ఇద్దరూ చెప్పారటండి. అంత గొప్పది ఏకాదశి తిథి నాడు ఉపవాసం చేయడం. పైగా మన శరీరానికి కూడా ఒకానొక గొప్ప బలం వస్తుందటండి ఏకాదశి వ్రతం నాడు ఉపవాసం చేస్తే. మనకి డాక్టర్లు వాళ్ళు కూడా చెప్తున్నారు, ఏదైనా ఒక రోజున పూర్తిగా ఆహారం తినకుండా ఉంటే మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా బాగుపడుతుంది అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా యథోక్తంగా ఏకాదశి నాడు ఉపవాసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఆ విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఆ తొలి ఏకాదశి ఆ విష్ణుమూర్తి యొక్క పర్వదినాన్న ఆ మహానుభావుణ్ణి అర్చించి పూజించి అందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని అనుకుంటూ సర్వం శ్రీ పరబ్రహ్మచరణారవిందార్పణమస్తు. స్వస్తి.